మొన్న మా కిటిగాడు వద్దురా అంటే వాళ్ళ దోస్తులతోని షరతులు కట్టిండట. వాడు అనుకున్నది కాకుంటే పేరు మార్చుకుంటా అని తొడలు కొట్టొచ్చిండట. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు మనోడు అనుకున్నది బోల్తా కొట్టింది, సీన్ రివర్స్ అయ్యింది. గా పందెంలో మా కిటిగాడు ఓడిపోయేటాళ్లకు పేరు మార్చుకోవాలని పెద్ద లొలి చేసిర్రు. ఇంకేముంది, ఇక చేసేదేం లేక పేరు మార్చుకుండు అన్నట్టు ఒక్క మా కిటిగాడే కాదు, ఇగో గీసారు కూడా అట్లనే పేరు మార్చుకుండట. గా సారు ముచ్చటేందో ఒక్కసారి చూసేద్దాం పార్రి.
ముద్రగడ పద్మనాభం పేరు ముద్రగడ పద్మనాభరెడ్డి లెక్కన మారింది. అప్పట్లో ఏపీలో ఓట్ల ముంగట పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరు మార్చుకుంటా, పద్మనాభంను పద్మనాభరెడ్డి అని పెట్టుకుంటా అని పవనాలు సార్కే సవాల్ లేచిండే కదా. ఇక అట్ట పవనాలు సారు గెలిచిండు, ఏపీకి ఉప ముఖ్యమంత్రి అయిండు. ఇక అన్నమాట మీద నిలబడాలని ఓట్ల ఫలితాలు రాగానే నా పేరు మారాలని అధికారులకు అర్జీ పెట్టుకుండాట. సారు పెట్టుకున్న అర్జీ మీద ఇక అధికారులు కూడా సారు పేర్లు మార్చినట్టు ముద్రేసిర్రు, గెజిట్ విడుదల చేసిర్రు. ఇగో ఇదే పద్మనాభరెడ్డి లెక్కన మార్చినట్టు సర్కారు వాళ్ళు ఇచ్చిన గెజిట్. అంటే ముద్రగడ పద్మనాభం సార్ను ఇక ఇప్పటి సంది పద్మనాభరెడ్డి అని పిలవాలన్నట్టు. అంతేకాదు అన్ని దుక్కుల సార్ పేర్లు అధికారులు అప్పుడే అధికారికంగా మార్చేసిర్రట. Mudragada Padmanabha Reddy సన్ ఆఫ్ వీరరాఘవరావు అని మార్పులు చేసిర్రట. అంత మంచిగానే ఉన్నది కానీ నీ పేరు వెనక రెడ్డి అని పెట్టుకొని మీ నాయన పేరు వెనక రావు అని ఎందుకు పెట్టుకున్నావు సారు అనుకుంటా ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త పంచాయతీ సురువు చేసిర్రు పడిపడని పార్టీలోళ్ళు. మరి చూడాలకి పంచాయతీ ఎంత దూరం పోతుందో అనేది కానీ ఏ మాట కా మాట అన్న మాట మీద నిలబడి చెప్పినట్టే పేరు మార్చుకుండంటే సార్ నిజాయితీకి సలాం చేయాల్సిందే పోండ్రి.